బూర్గంపాడు మండలం సారపాక శ్రీ శ్రీ పుష్కర షిరిడి సాయిబాబా మందిరంలో సప్తమ వార్షికోత్సవంలో భాగంగా పూజా కార్యక్రమాలు, హోమాలు జరిపిన అనంతరం మధ్యాహ్న హారతి నిర్వహించడం జరిగింది. అనంతరం గుడి ప్రాంగణంలో మహా అన్నదాన కార్యక్రమం జరిపించారు. సాయంత్రం అంగరంగ వైభవంగా మేళ తాళాలతో, భక్తుల కోలాటాలతో సాయిబాబా వారి ఊరేగింపు కార్యక్రమం జరిగింది. ముఖ్యంగా భక్తులను అలరించేందుకు కాంతార బృందం వారిచే అనేక దేవతా రూపాలతో సారపాక వీధి వీధుల్లో ఊరేగుతూ భక్త జనులను అలరించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి భక్తులు మాట్లాడుతూ ఎల్లప్పుడూ దేవుని కార్యక్రమాలు ఇంతకన్నా గొప్పగా జరిగేలా అందరి సహకారం అందించాలని, అందరూ పాల్గొని ఇలాంటి కార్యక్రమాలు దిగ్విజయం చేయాలని కోరుకున్నారు.